Hi guys, welcome back to Saisa World. ఈరోజు మన వీడియోలో వచ్చేసి కట్టె చేపల ఫ్రై రెసిపీ ఎలా చేయాలో చూపించబోతున్నాను. పెద్దగా టైం కూడా పట్టదు. అలాగే టేస్ట్ విషయానికి వస్తే చాలా టేస్టీగా ఉంటుంది కట్టె చేపల ఫ్రై. ఇలా చిన్నగుండే చేపలు అనేవి హెల్త్కి చాలా మంచిది, హార్ట్కి అయితే చాలా మంచిది ఇలా ఈ చిన్న చేపలు. సో ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. సో లేట్ చేయకుండా ఈ కట్టె చేపల ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇవి హాఫ్ కేజీ కట్టె చేపలు అనమాట. కత్తిపీటతో మొత్తం ఈ చేపలన్నీ కూడా క్లీన్ చేసేసుకోవాలి. వీటిపై నుండే పులుసు మొత్తం తీసేసి లోపల ఉండే వేస్ట్ అంతా కూడా తీసేసుకుని కల్లుప్పు అలాగే పసుపు వేసుకుని నీట్గా వాటర్తో టూ త్రీ టైమ్స్ బాగా కడుక్కోవాలి. ఇలా కడిగేసుకుని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వన్ స్పూన్ పసుపు, సాల్ట్ రుచికి సరిపడా, వన్ స్పూన్ కారం, వన్ స్పూన్ జీలకర్ర పొడి, వన్ స్పూన్ ధనియాల పొడి, అలాగే వన్ స్పూన్ ఫిష్ మసాలా, సగం నిమ్మకాయ రసం, ఒక కోడిగుడ్డు పగలగొట్టి వేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇందులో కొంచెం కొత్తిమీర, తర్వాత పుదీనా. పుదీనా ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఈ మసాలాలు, ఉప్పు, కారం అన్నీ కూడా ఈ చేపలకు పట్టేలా మొత్తం పైకి కిందకి కలిపేసి ఈ చేపలన్నిటికీ కూడా బాగా మసాజ్ చేసేయాలి. చాలామంది ఇలా ఫ్రైలో ఎగ్ అనేది వేయరు, కానీ ఎగ్ వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, డబుల్ అవుతుంది టేస్ట్. ఈసారి మీ ఇంట్లో ట్రై చేసేటప్పుడు ఎగ్ వేసి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ఈ మసాలాలన్నీ కూడా చేపలకి బాగా పట్టించేసాను. ఇప్పుడు ఈ చేపలన్నీ కూడా ఒకసారి సమానంగా చేసుకుని ఇప్పుడు ఇందులో వన్ స్పూన్ ఆయిల్ వేసుకుని పక్కన పెట్టేసుకోవాలి, మూత పెట్టుకుని. ఇప్పుడు ఈ కట్టె చేపల్ని ఫ్రై చేయడానికి ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసి సన్నగా చీల్చిన పచ్చిమిర్చి అలాగే కొంచెం కరివేపాకు వేసుకుని హాఫ్ మినిట్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుని ఇప్పుడు పక్కన పెట్టుకున్న కట్టె చేపలను తీసుకుని ఒక్కొక్కటిగా నెమ్మదిగా ఆయిల్లో వేసేయాలి. తర్వాత మూత పెట్టుకుని టెన్ మినిట్స్లో ఫ్లేమ్ మీదే ఫ్రై అవనివ్వాలి. టెన్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి ఈ కట్టె పరుగులన్నీ కూడా నెమ్మదిగా ఇంకో సైడ్ ఫ్రై చేసుకోవడానికి తిప్పుకోవాలి. ఇలా టర్న్ చేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకుని మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకుని ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్ మీద బాగా ఫ్రై అవనివ్వాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మూత ఓపెన్ చేసి చూస్తే ఈ చేపలన్నీ కూడా చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము.
అంతే, ఎంతో గుమగుమలాడే tasty tasty కట్టె చేపల ఫ్రై రెడీ అయిపోయింది. జస్ట్ ట్వంటీ టు ట్వంటీ మినిట్స్లో ఈ చేపలన్నీ కూడా చక్కగా ఫ్రై అయిపోయాయి. సో ఇలా చిన్నగా ఉండే చేపలు అనేవి తినడం వల్ల హార్ట్కి అయితే చాలా మంచిది, బోన్స్ స్ట్రాంగ్గా అవుతాయి, అలాగే కళ్ళకు కూడా చాలా మంచిది. చాలా ఉపయోగాలు ఉన్నాయి ఇలా ఈ చిన్న చేపలు తినటం వల్ల. సో నెక్స్ట్ టైం ట్రై చేసినప్పుడు ఇలా ఎగ్ వేసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. సో మొత్తం చేపలన్నీ కూడా చక్కగా ఫ్రై అయిపోయాయి, ఎక్కడ కూడా పచ్చి లేకుండా. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.